వర్ధన్నపేట మండల బీజేపీ అధ్యక్షురాలు కొండేటి అనిత రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేస్తానని వర్ధన్నపేట మండల బీజేపీ అధ్యక్షురాలు కొండేటి అనిత అన్నారు. ఈ సందర్భంగా AV NEWS తో మాట్లాడుతూ నాకు వర్ధన్నపేట మండల బీజేపీ అధ్యక్ష రాలుక నియమించినందుకు పార్టీ అధిష్టానానికి ధన్యవాదాలు తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేస్తానని తెలిపారు.
నమస్తే, AV NEWS కు స్వాగతం. ఈరోజు భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లాలో బలపడటానికి మండలాల్లో మండల కమిటీలు వేయడం జరిగింది. మనం వర్ధన్నపేట మండలం పార్టీ అధ్యక్షురాలు కొండేటి అనిత గారి ఇంటి వారు ఉన్నాం. వారు నూతనంగా వర్ధన్నపేట మండల బీజేపీ అధ్యక్షుడిగా నియమితులయ్యారు. వారితో కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి,
నమస్కారం.
చెప్పండి, మీరు వర్ధన్నపేట మండల బీజేపీ అధ్యక్షురాలుగా నియమితులైనందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
సంతోషం అనిపిస్తుంది.
మీరు ఎన్ని రోజులుగా బీజేపీలో పనిచేస్తున్నారు?
5 నెలల కాంచి గత కౌన్సిలరు చేసిన 5 సంవత్సరాల కాంచి ఇప్పుడు మండల అధ్యక్షులు చేసిన 5 నెలల కాంచి సంతోషంగా ఉంది.
మీరు రాబోయే రోజుల్లో వర్ధన్నపేట మండలంలో బీజేపీ పార్టీని ఏ రకంగా ముందుకు తీసుకుపోతున్నారు?
స్థానిక ఎన్నికల ముందు రావడం కొంచెం ముందుకు పోవడం సాగించాలని కోరుతున్నాం.
మీరు మండలాధ్యక్షులు అయినాక తర్వాత ఏదైనా కమిటీలు వేశారా?
కమిటీలు వేసినాం మొన్న నెల అవుతుంది.
బీజేపీ పార్టీ వర్ధన్నపేట మండలంలో ఏ రకంగా ఉంది?
బాగా మంచిగా ఉంది, ముందుకు సాగుతుంది, మంచిగా ఉంది. ఇప్పుడు వరకు
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ పార్టీ ప్రజల్లో ఏదైనా ఆదరణ పొందుతుందా?
పొందుతుంది.
మోడీ గారు
మోదీ గారి దాని దయ వలన ముందుకు సాగుతుంది.
బీజేపీ పార్టీని కాంగ్రెస్ పార్టీ తక్కువగా చేస్తూ మాట్లాడుతుంది. మీరు దీన్ని ఏం మాట్లాడతారు?
బీజేపీ పార్టీ ముందుకు రావాలని కోరుతున్నాం. ఇంకా ముందుకు రావాలని కాంగ్రెస్ ఏం లేదు, బీజేపీ ముందుకు ఉంది.
వర్ధన్నపేట మండలంలో బీజేపీ పార్టీ ప్రాముఖ్యత తక్కువగా కనిపిస్తూ ఉన్నది. మీరు ఏ రకంగా పార్టీ బలోపేతానికి కృషి చేస్తారు? ఆపండి. ప్రజల్లోకి పోతాం మేము ప్రజల్లోకి పోయి ప్రజలను బీజేపీ చేసిన కార్యక్రమాలు చేసి మేము ఓట్లాడుతామని చెప్పారు. అంతే, ప్రజల్లోకి పోతాం. మేము ప్రజల్లోకి పోయి బీజేపీ ప్రధానమంత్రి మోడీ గారు చేసిన కార్యక్రమాలు చెప్పి మేము పార్టీని చేస్తామని చెప్పి.
అటు సార్.
సరే. మేము ప్రజలకు ముందుకు వెళ్ళిపోయి మోడీ వారి దయ వలన ముందుకు సాగుతున్నాం. మండల కమిటీ వేయడం జరిగింది.
చేయడం జరిగింది.
పార్టీ నాకు ఇచ్చిన అవకాశాన్ని పార్టీ గెలుపు కోసం నేను పనిచేస్తాను. వర్ధన్నపేట మండలంలో అభివృద్ధి కోసం సమస్యలపై ప్రభుత్వం మీద పనిచేస్తాను. రాబోయే ఎన్నిక సంస్థలలో బీజేపీ పార్టీ కోసం పోరాటం. మండలంలోని గ్రామంలో పార్టీ లక్ష్యంలో పనిచేస్తాను.